నమస్తే దోస్తులు, ఇవాళ నేను ఇంకొక వంట కూడా చూపిస్తున్నాను. నా కొడుకుకు నిన్న బాగా యాసిడిటీ అయింది దోస్తులు. హాస్పిటల్ తీసుకెళ్తే పెరుగన్నం పెట్టమన్నారు. ఇక వాడు ప్లెయిన్ పెరుగన్నం తినాలంటే బాధపడుతుండే, అందుకనే కొంచెం తాలింపు లాగేద్దాము, అది నేను ఎట్లా వేస్తా మీకు చూపిస్తున్నాను. ఇగో పెరుగు, పొద్దున కాఫీ పెట్టుకోగా మిగిలిన పాలు, కొంచెం జీడిపప్పు, పల్లీలు, వేడి వేడి అన్నము, కొంచెం క్యారెట్ తురుము, ఇగో పోపు వస్తువులు ఇక మీకు తెలుసు కదా. ఇక ఇప్పుడు మనం పెట్టేద్దాం. ఇగో ప పెరుగు, పాలు, ఉప్పు వేసిన దోస్తులు ఈ అన్నంలో కలిపి పోపు పెట్టద్దు, దీన్ని ఇక మెత్తగా మెదపాలి మంచిగా. ఒక గు అది మన పప్పుచారు పోసుకుంటే చూడు గుంట గర్రె గంటే, దాంతో మంచిగా మెత్తగా మెదపండి. అన్నం బాగా మెదిపేసిన దోస్తులు. ఇప్పుడు మనము ఇగో పోసి పెట్టుకునే గంట ఉంటుంది కదా కొంచెం పెద్దది, అందులో నూనె పోసి మంట సిమ్లో పెట్టి నూనె పోయుర్రి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఎందుకంటే నెయ్యి టేస్టే బాగుంటుంది. కానీ నా పిల్లలు నెయ్యి తిన్నారు కాబట్టి నూనె వేసిన, కొంచెమే, మరీ ఎక్కువ వేయద్దు. ఇగో పోసు వస్తువులు పోసు వస్తువులు ఇవి ఇప్పుడు కొద్దిగా గోలిన తర్వాత మనం పల్లీలు, జీడిపప్పు వేసుకుందాం. ఆవాలు చిటపటమంటున్నాయి దోస్తులు. ఇగో పల్లీలు, జీడిపప్పు వేసి కలిపేద్దాం మెల్లగా. ఆ గంట కింద పడగిట్ల మళ్ళా ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము క్యారెట్ తురుము వేసేద్దాం. ఎల్లిగడ్డలు వేయొద్దు ఇందులో, బాగుండదు టేస్ట్. మంచిగా ఫ్రై అయినాయి దోస్తులు. మంట కొంచెం సిమ్లో పెట్టేసి మనం తురుముకున్న క్యారెట్ తురుము ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఇక మనము పెరుగన్నంలో వేసుకుంటే సరిపోతుంది. ఈ క్యారెట్ కూడా రంగు మారిపోయింది దోస్తులు. ఇప్పుడు మంట ఆఫ్ చేసేస్తే మనం ఇక ఇది పోపు అన్నంలోకి వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మనం పెట్టుకున్న పోసంత ఇంట్లోకి వేసిన పెరుగన్నంలోకి ఇక మంచిగా కలిపేసుకుందాం దోస్తులు. పోపు వేసి కలిపేసిన ఇగో మన హెల్దీ హెల్దీ దద్దోజనం రెడీ. కొన్ని ప్లేస్లలో దీన్ని దద్దోజనం అంటారు, పెరుగు తాలి అదే పెరుగన్నం తాలింపు అంటారు. మేమైతే పెరుగన్నం తాలింపు అంటాము. మీరు మీ ప్రాంతంలో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you దోస్తులు, బాయ్.